హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రియదర్శిని. ఈ రోజు మనం కలిసి ఒక అద్భుతమైన చారిత్రక కథ వినబోతున్నాం. శ్రీకృష్ణ రాసిన ఈ కథ హంపి నగరాన్ని కాపాడిన వీరుడు హెచ్చమనాయక జీవితం గురించి. ఢిల్లీ సుల్తానుల దండయాత్రల నుండి తన ప్రాణాలను పణంగా పెట్టి ఎలా హంపిని కాపాడాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూడండి. మన చరిత్రను గుర్తుచేసే ఈ కథ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
అతడు పడిపోవడంతో మాలిక్ కాఫిర్ అతడి సైనికులు గట్టిగా పగలబడి నవ్వడం, అది చూసి కెంపన్న గట్టిగా మల్లన్న అని అరవటం, ఆ అరుపు విని కాస్త దూరంగా ఉన్న హెచ్చన్న మల్లన్న పరిస్థితి చూసి మాలిక్ కాఫిర్ మీద కోపం విపరీతంగా పెరగటం అన్నీ కొన్ని క్షణాల్లో జరిగిపోయాయి. తండ్రి దెబ్బతినడంతో ఆవేశంగా పరిగెత్తుకుంటూ వెళ్లి పడిపోయిన తన తండ్రిని పైకి లేపడానికి ప్రయత్నించాడు హెచ్చన్న. మల్లన్న నవ్వుతూ, నా బాధ్యత నేటితో ముగిసింది హెచ్చన్న. ఇక ఈ రాజ్యాన్ని కాపాడాల్సింది నువ్వే. ఇక్కడున్నవారు ఎవరూ ప్రాణాలతో బయటకు వెళ్ళకూడదు. అలా అని నాకు మాటివ్వు అని చెయ్యి ముందుకు చాచాడు. హెచ్చన్న వస్తున్న కన్నీటిని ఏడుపును ఆపుకుంటూ అలాగే నాన్న అన్నాడు బాధతో కూడిన గొంతుతో. నన్ను చంపడం నీవల్లే కాలేదు, ఈ కుర్రకుంక వల్ల ఏమవుతుంది అని మాలిక్ కాఫిర్ నవ్వుతూ వచ్చి హెచ్చన్న వెనుక నిలబడ్డాడు. అప్పటికే ఆవేశంగా ఉన్న హెచ్చన్న వేగంగా పైకి లేచి గిర్రున వెనక్కి తిరిగి మోచేతితో మాలిక్ కాఫిర్ తల యొక్క కడత భాగంలో గట్టిగా కొట్టాడు. ఆ మెరుపులాంటి దెబ్బకి మాలిక్ కాఫిర్ పక్కకు ఎగిరిపడటంతో అటువైపున్న గుడిలోపలి గోడకు మళ్లీ తలభాగం తగలటం వల్ల అతడు దాదాపు స్పృహ కోల్పోయాడు. హెచ్చన్న అంతటితో ఆగక కత్తితో అతడిని నరకడానికి ముందుకు కదిలాడు. ఈ హఠాత్ పరిణామం నుండి తేరుకున్న కాఫిర్ సైనికులు కొందరు హెచ్చన్నను ఆపడానికి ప్రయత్నించగా నలుగురు సైనికులు స్పృహ కోల్పోయిన మాలిక్ కాఫిర్ను సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్లడానికి ప్రయత్నించారు. హెచ్చన్న కూడా అడ్డొచ్చిన ప్రతి ఒక్కరిని చంపుతూ మాలిక్ కాఫిర్ను తీసుకెళ్తున్న వారి వైపు వేగంగా కదిలాడు. పరిస్థితి శృతిమించిందని గమనించిన చాలామంది తురుష్క సైనికులు హెచ్చన్నను చుట్టుముట్టారు. హెచ్చన్న వారికి ఏమాత్రం భయపడకుండా పోరాటం సాగిస్తున్నాడు. కాసేపటి తర్వాత కెంపన్న కూడా హెచ్చన్నకు తోడుగా వచ్చాడు. ఆ ఇద్దరి ముందు అక్కడున్న తురుష్క సైనికులందరూ చాలాసేపు జీవించలేకపోయారు. హెచ్చన్న చుట్టూ ఉన్న వారందరూ చనిపోవడంతో మాలిక్ కాఫిర్ కోసం చుట్టూ చూశాడు. అప్పటికే వారు దూరంగా సూర్యుడు ఉదయిస్తున్న దిక్కుగా గుర్రాల మీద వేగంగా అతన్ని తీసుకుని వెళ్తూ కనపడ్డారు. మాలిక్ కాఫిర్ను వదలకూడదనే ఉద్దేశంతో ఉన్న హెచ్చన్న గుర్రం కోసం కూడా చుట్టూ వెతికాడు. కాస్త దూరంగా ఒక గుర్రం కనిపించగానే అటువైపు పరిగెత్తడానికి కదులుతుండగా కెంపన్న అతడి భుజం మీద చెయ్యి వేసి, వాడు ఎప్పుడో ఒకరోజు నీకు ఖచ్చితంగా దొరుకుతాడు, కాని ఇప్పుడు ప్రమాదంలో ఉన్న మీ నాన్నను కాపాడు అని చెప్పడంతో హెచ్చన్న తన కోపాన్ని దిగమింగడానికి ఆకాశం వైపు చూస్తూ గట్టిగా అరిచి గుర్రాన్ని వదిలి గాయపడి ఉన్న తన తండ్రి వైపు పరిగెత్తాడు.
హెచ్చన్నను చూడగానే, వాళ్ళందరినీ అప్పుడే చంపేశావా అని చావు బతుకుల్లో ఉన్న మల్లన్న అడిగాడు. లేదు నాన్న, వాడు ఎప్పటికైనా నాకు మళ్లీ దొరక్కపోడు. ముందు మనం వైద్యుడి దగ్గరికి వెళ్దాం రండి అని హెచ్చన్న మల్లన్నను చేతుల మీదకు ఎత్తుకొని ముందుకు కదిలాడు. నువ్వు ఎంత ప్రయత్నించినా ఇక నేను బ్రతకను, ఈ విషయం నాకు ముందే తెలుసు అని మల్లన్న చెప్పిన సమాధానానికి ఆశ్చర్యపోవడం హెచ్చన్న వంతైంది. ఎదభాగం నుండి తీవ్రంగా రక్తస్రావం అవుతున్న మల్లన్నను ద్వారసముద్రం నగరం మధ్యలోని వైద్యశాలకు తీసుకెళ్తుండగా కెంపన్న ఒక పొడవైన చెక్క పలకను తెచ్చి దానిమీద మల్లన్నను పడుకోబెట్టమని చెప్పడంతో హెచ్చన్న అలాగే చేశాడు. ఆ తరువాత ఆ చెక్కను చెరొకవైపు పట్టుకొని మోసుకొని వైద్యశాల వైపు పరిగెత్తారు. అప్పటికే అక్కడ గాయపడిన చాలామంది ప్రజలు సైనికులతో నిండిపోయింది. వైద్యులు ఎవరైనా ఉంటే ఇటు రండి, ఇది అత్యవసరమని కెంపన్న అరవటంతో నగరానికి అతడే ప్రధాన అధికారి కాబట్టి అతడి మాట వినగానే అక్కడే ఉన్న ప్రధాన వైద్యుడు అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి మల్లన్న పరిస్థితి చూసి, చాలా లోతుగా అయింది, ఇతడిని బ్రతికించడం అసాధ్యం, మేమేం చెయ్యలేం, క్షమించండి అనడంతో హెచ్చన్న ఏడుస్తూ కుప్పకూలిపోయాడు. అలా ఏడుస్తూ ఉన్న హెచ్చన్నను దగ్గరగా రమ్మని మల్లన్న కళ్లతో పిలిచాడు. హెచ్చన్న లేచి కళ్ళు తుడుచుకుంటూ అతడి దగ్గరకు వెళ్ళాడు. ఎంత ఆపుకోవడానికి ప్రయత్నించినా హెచ్చన్న కన్నీటిని ఆపుకోలేకపోతున్నాడు. ఏడుస్తున్న తన కొడుకుని చూసి మల్లన్న, నీ కళ్లల్లో నీళ్లు రాకూడదురా, ఏడవాల్సిన వారిని నువ్వు ఓదార్చాలి కాని ఏడవకూడదు అనడంతో అతి కష్టం మీద హెచ్చన్న ఏడుపును ఆపుకుంటూ, చెప్పండి నాన్నా అన్నాడు. అప్పుడు మల్లన్న గట్టిగా శ్వాస తీసుకొని, శ్రీరాముడు తిరుగాడిన హంపీ నగరంలోని నా చివరి శ్వాస ఆగిపోవాలనేదే నా చివరి కోరిక. బహుశా అందుకేనేమో నేనింకా బ్రతికే ఉన్నాను. నేను చనిపోయేలోపు నన్నక్కడికి తీసుకుని వెళ్తావా అని అడిగాడు. ఆ మాటకు సమాధానం ఏం చెప్పాలో తెలియక హెచ్చన్న, ఈ పరిస్థితుల్లో నిన్ను ఎలా తీసుకెళ్లగలను నాన్నా అని అడిగాడు. దానికి సమాధానంగా, మీ నాన్న చివరి కోరిక నెరవేర్చు. ఇక్కడి పరిస్థితులను నేను చూసుకుంటాను. దీని గురించి నువ్వేమీ ఆలోచించకు. మీ ప్రయాణానికి వీలుగా నేను మీకొక రథాన్ని ఏర్పాటు చేస్తాను. నా చిన్ననాటి మిత్రుడి చివరి కోరిక తీర్చడానికి నన్ను ఇలా అయినా సహాయపడనివ్వు అని కెంపన్న మల్లన్న చెయ్యిని తన చేతిలోకి తీసుకుని గట్టిగా అదిమి పట్టుకుని కన్నీరు పెట్టుకున్నాడు. ఇంతలో కెంపన్న ఆజ్ఞ మేరకు ఒక రథం అక్కడికి వచ్చింది. కెంపన్న హెచ్చన్న ఇద్దరూ కలిసి మల్లన్నను రథంలో పడుకోబెట్టారు. హెచ్చన్న కూడా మల్లన్న పక్కన కూర్చోగాని రథసారథి రథాన్ని వేగంగా ముందుకు పోనిచ్చాడు. కొన్ని క్షణాల్లో ఆ దుమ్ములో ముందు వెళ్తున్న రథం కెంపన్నకు కనబడకుండా మాయమైంది. ఆ రథం ఎక్కడా ఆగకుండా హంపి వైపు పరుగులు తీస్తోంది. ఒకరోజు గడిచిన తరువాత మల్లన్న అతి కష్టం మీద ఊపిరి తీసుకుంటున్నాడు.
రెండవ రోజు సాయంత్రానికి ఆ రథం హంపి పొలిమేరల్లోకి చేరుకుంది. ఆ నగరం సరిహద్దుల్లోకి రాగానే మల్లన్నకు కాస్త ప్రాణం లేచి వచ్చినట్టయింది. అతడి ముఖంలో చిరునవ్వు కనబడింది. కాని అతడి శరీరంలో ఎటువంటి కదలికలు కనబడటం లేదు. రథం నగరంలోకి ప్రవేశించగానే అతడు హెచ్చన్న చేయిని పట్టుకుని శ్రీరామచంద్ర అని గొనిగాడు. ఆ మాట పూర్తిగా కూడా హెచ్చన్నకు వినపడలేదు. హెచ్చన్న కళ్లల్లో నీరు ధారగా కారుతూ ఉంది. ఆ రథం నేరుగా మల్లన్న ఇంటికి వెళ్ళింది. దారిలో మల్లన్న గాయపడి ఉండటం చూసిన ఆ నగరంలో ప్రజలు మల్లునాయకుడు యుద్ధంలో గాయపడ్డాడనే వార్త దావానంలా వ్యాప్తి చేశారు. రథం మల్లన్న ఇంటి ముందు ఆగడంతో హెచ్చన్న నెమ్మదిగా రథం దిగి ఇప్పుడు అమ్మకు ఏమని చెప్పాలని బాధగా ఆలోచిస్తూ మెట్లు ఎక్కి నెమ్మదిగా ఇంట్లోకి వెళ్ళాడు. ప్రసూనాంబ పూజగదిలో కూర్చుని చేతులు జోడించి దేవుడికి దండం పెడుతున్నట్టుంది. హెచ్చన్నను చూడగానే ఆమె లేచి, మీ నాన్న రాలేదా? లేదంటే నన్ను ఆట పట్టించడానికి వచ్చి బయటే ఉన్నాడా అంది. హెచ్చన్న అలాగే మౌనంగా నిలబడి ఉన్నాడు. ఆమె మాత్రం అలా నడిచి బయటకు వెళుతూ, ఏమండి, మీ దాగుడు మూతలు కట్టిపెట్టి ఇక లోపలికి రండి అని అరుస్తూ బయటకు వెళ్లి వసారాలో గాయాలతో పడుకొనున్న మల్లన్నను చూసి ఆమె గట్టిగా అరిచి గడప బయట అలాగే కూలబడి కూర్చుంది. ఆమె అరుపు విని బయటకు వచ్చిన హెచ్చన్న బోరున ఏడుస్తూ, మనల్ని విడిచి శాశ్వతంగా మనకు దొరక్కుండా దాక్కోడానికి వెళ్ళిపోయాడమ్మా అని ఆమె ఒళ్ళో తలపెట్టుకుని పడిపోయాడు. కొన్ని క్షణాల్లో నగరంలోని ప్రముఖులంతా ప్రసూనాంబకు సంతాపం తెలపడానికి, వారి మల్లునాయకుడిని చివరిసారిగా చూసేందుకు బారులు తీరారు. హంపీలోని జనం కూడా అందరూ మల్లునాయకుని చూడటానికి రావటంతో ఆ ప్రాంతమంతా ఇసుక వేసినా కింద పడనంత జనంతో నిండిపోయింది. కాసేపటి తర్వాత అక్కడికి మహారాజు రావటంతో అందరూ ఆయనకు దారి వదిలి పక్కకు జరిగారు. ఎప్పుడూ గంభీరంగా ఉండే మహారాజు కూడా మల్లన్న శవాన్ని చూడగానే కళ్లల్లో నీరు పెట్టుకుని విలపించాడు. అక్కడున్న వారందరూ ఏడుస్తున్నారు. కాని ఒక్క ప్రసూనాంబ మాత్రం అలా ఆకాశం వైపు చూస్తూ మౌనంగా అలాగే ఉంది. ఎవరినీ మాట్లాడించడం లేదు. కనీసం భర్త చనిపోయాడని ఏడవనూ లేదు. అలా గడప పక్కన అలాగే కూర్చొని ఉండిపోయింది. ఆమెను ఎవరు మాట్లాడించినా మాట్లాడటం లేదు. మల్లన్న దహనానికి అవసరమైన ఏర్పాట్లన్నీ హెచ్చన్న పూర్తి చేశాడు. కొంతమంది ఆడవారు ప్రసూనాంబను చేతులు పట్టుకుని శ్మశానం వరకు నడిపించుకుని వెళ్లారు. మల్లునాయకుడు మహారాజుకు మంచి మిత్రుడు, అలాగే ప్రముఖ సైనికాధికారి కాబట్టి రాజమర్యాదలతో అతని అంతిమ సంస్కార ఏర్పాట్లు చేశారు. అన్ని కార్యక్రమాలు శాస్త్రబద్ధంగా పూర్తయిన తర్వాత హెచ్చన్న మల్లన్నకు తలకొరివి పెట్టి ఏడుస్తూ పక్కన నిలబడ్డాడు. అప్పటి వరకు మౌనంగా నిలబడి ఉన్న ప్రసూనాంబ ఒక్కసారిగా కదిలి చితికోసం తెచ్చిన నూనెను తన మీద కుమ్మరించుకుంది. అప్పటికీ కాస్త విచారంగా ఉన్న అక్కడి వారందరూ ఆమె తన భర్తతో పాటు సహగమనం చేయాలని నిర్ణయించుకుందని అర్థమవటంతో ఒక్కసారిగా నిర్ఘాంతపోయారు. సహగమనం కోసం కూడా ఏర్పాటు చేయడానికి కాటికాపరులు కర్రలతో సిద్ధమయ్యారు.
మహారాజు ఆమెను ఒక్క క్షణమాపి, నీకు పెళ్లి కావాల్సిన కుమారుడున్నాడు కాబట్టి అతడి బాధ్యతల్ని చూసుకోవడానికి నువ్వు వితంతువుగా జీవించొచ్చు అని మహారాజు సలహా ఇచ్చాడు. దానికామె అంగీకరించకుండా అలాగే మౌనంగా ముందుకు కదిలింది. అలా ఆమె చితివైపు వెళ్తున్నప్పుడు ఎవరూ ఆపడానికి ప్రయత్నించలేదు. అమ్మ, నాన్నలేని నన్ను అమ్మ కూడా లేని అనాథను చేయొద్దంటూ హెచ్చన్న మాత్రం ఆమెను ఆపేందుకు ప్రయత్నించగా, సహగమనం అనేది తరతరాలుగా వస్తున్న ఆచారమంటూ అక్కడున్న వారందరూ కలిసి అతన్ని గట్టిగా పట్టుకున్నారు. వారందరినీ గుంజుకుంటూ నువ్వు వెళ్ళొద్దమ్మా అని ఎంత అరుస్తూ ఉన్నా, ఆమె చుట్టూ ఇంత జరుగుతున్నా ఆమె మాత్రం అవేమీ పట్టించుకోకుండా తన భర్త చితివైపు మౌనంగా నడుస్తూ వెళ్ళింది. సాధారణంగా అలా సహగమనం చేసిన వారు నిప్పుల వేడి భరించలేక చితిమీద నుండి లేచి బయటకు వచ్చి అరుస్తూ పరిగెత్తుతుంటారు. అందుకని చితిమీదకు వెళ్లిన వెంటనే కాటికాపరులు పొడవైన కర్రలతో ఆ స్త్రీ ప్రాణం పోయే వరకు అలాగే అదిమి ఉంచుతారు. ప్రసూనాంబ మాత్రం అలా చితిమంటల్లో కూర్చుని ఆమె పూర్తిగా కాలిపోయే వరకు ఉండిపోయింది. కనీసం పక్కకి కూడా కదల్లేదు. ఆ దృశ్యాన్ని చూసి అందరూ నిర్ఘాంతపోయారు. అమ్మా నాన్నల్ని పోగొట్టుకుని కేవలం బూడిదను మాత్రమే మిగుల్చుకున్న హెచ్చన్న మాత్రం చాలాసేపు రోదిస్తూనే ఉండిపోయాడు. అలా అమ్మా నాన్నలను ఒకేసారి పోగొట్టుకోవాల్సి రావటంతో హెచ్చన్నకు ఆ బాధ నుండి కోలుకోవడానికి కొన్ని నెలల సమయం పట్టింది. ఆ సమయంలో అతడు ఎవరినీ కలవడానికి ఇష్టపడలేదు. ఒంటరిగా ఏడుస్తూ గడిపేవాడు. ఒకరోజు మాత్రం హంపీనగర రక్షణ బాధ్యతలు నిర్వహిస్తానని తన తండ్రికిచ్చిన మాట గుర్తుకు రావటంతో ఇక అలా బాధ్యతారాహిత్యంగా ఉండకూడదంటూ తన విధులను సక్రమంగా నిర్వహించి తండ్రి కోరికను నెరవేర్చాలి అనుకుని లేచి అద్దంలో తన ముఖాన్ని చూసుకున్నాడు. భోజనం సరిగా చేయకపోవడం వల్ల ముఖం బాగా పీక్కుపోయి కళ్ళు కూడా లోపలికి వెళ్లాయి. ఏడ్చి ఏడ్చి కళ్ళు ఎర్రగా మారి నీటితో నిండున్నాయి. చాలా రోజులుగా తీయకుండా వదిలేసిన గడ్డం కూడా పెరిగిపోయింది. ఇక అలా ఉండకూడదనుకుని లేచి కాస్త పొడవుగా పెరిగిన గడ్డం కాస్త కత్తిరించుకుని మీసాలు మాత్రం చాలా పొట్టిగా కత్తిరించి స్నానం చేసి బయటకు రాగానే అతడి ముఖంలో అసలైన ముస్లిం లాంటి కళ కనబడింది. ఇక తన ఉద్యోగంకు హాజరవుతానని చెప్పడానికి రాజభవనం వైపు కదిలాడు. హెచ్చనను చూడగానే మహారాజు సాదరంగా ఆహ్వానించి ఎలా ఉన్నావని అడిగాడు. ఇప్పుడు బాగానే ఉన్నాను మహారాజా. రేపటి నుండి నేను నా ఉద్యోగానికి హాజరవటానికి మీ అనుమతి కావాలి మహారాజా అని అడగ్గానే, నీకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పటి నుండి నీ ఉద్యోగానికి రావచ్చు. తల్లిదండ్రులను కోల్పోతే ఉండే బాధను నేను అర్థం చేసుకోగలను. నువ్వు ఆ బాధ నుండి పూర్తిగా కోలుకున్న తర్వాతనే ఉద్యోగంలో చేరొచ్చు అని మహారాజు చెప్పడంతో హెచ్చన్న ఆయనకు కృతజ్ఞతలు చెప్పి ఆ రోజు అలా ఆ హంపీ నగరమంతా కలియతిరిగి రావటానికి వెళ్ళాడు. చాలా రోజుల తర్వాత అలా తిరిగినందువల్ల అతడిలో బాధ కాస్త తగ్గి కొత్త ఉత్సాహం వచ్చింది. ఒకసారి ఖాదర్ను కూడా కలిసి వద్దామని అతడింటికి వెళ్ళాడు. అక్కడ అతడి తండ్రి మాత్రమే ఉన్నాడు. ఖాదర్ ఎక్కడా అని ఆయన్ను అడగటంతో దూరసముద్రంలో జరుగుతున్న యుద్ధానికి తన మహారాజు పంపిన సైన్యంతో కలిసి వెళ్లాడని ఆయన విచారంగా బదులిచ్చాడు.
అవును, ఇప్పుడు ద్వారసముద్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో అని మహారాజుని అడగాల్సిందే అనుకుని ఇంటికి తిరిగొచ్చాడు. ఇంటికి వచ్చినా కూడా అతడి మనసంతా ద్వారసముద్రం మీదే ఉంది. ఆ మరుసటి రోజు ఉదయాన్నే హెచ్చన్న మహారాజును కలవడానికి వెళ్ళాడు. హెచ్చన్నను చూడగానే మహారాజు ఓ చిరునవ్వు నవ్వాడు. హెచ్చన్న మాత్రం వచ్చిన వెంటనే, మహారాజా, ఇప్పుడు ద్వారసముద్రం పరిస్థితులు ఎలా ఉన్నాయి అని అడిగాడు. ఇప్పుడక్కడంతా బాగానే ఉందని మహారాజిచ్చిన సమాధానం హెచ్చన్నకు సమంజసంగా అనిపించలేదు. మహారాజా, అక్కడేం జరిగిందో దయచేసి నాకు తెలపండి అని హెచ్చన్న మళ్లీ అడగడంతో మహారాజు కాస్త విచారంగా, మల్లునాయకుడు గాయపడి ఇటొచ్చిన మూడవ రోజు ఆ మాలిక్ కాఫిర్ మళ్లీ ఆ నగరంపై దాడి చేసి అరాచకం సృష్టించడంతో అతడికి కొంత ధనమిచ్చి సంధి చేసుకోమని చెప్పాను. ఇప్పుడక్కడ వారు ధ్వంసం చేసిన వాటిని తిరిగి నిర్మించే పనిలో మన వాళ్లున్నారు. కొద్ది రోజుల్లో అది కూడా పూర్తవుతుంది అని చెప్పిన మాటలకు హెచ్చన్న కూడా బాధపడుతూ, ఇంత జరుగుతుంటే కనీసం నాకు సమాచారమైనా ఇవ్వకపోవడం నాకు ఎక్కువ బాధ కలిగిస్తోంది మహారాజా. నేను ఆ నగరాన్ని చూడాలి, దయచేసి నన్నక్కడికి పంపించండి మహారాజా అని అడిగాడు.
ఇప్పటివరకు మా వీడియో మీరు చూశారు అంటే మా కథ మీకు నచ్చింది అని అనుకుంటున్నాము. తరువాత ఎపిసోడ్ కోసం, ఇలాంటి మరిన్ని చారిత్రక కథలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.